ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. మన శరీరం జబ్బుల బారిన పడకుండా రక్షించుకునే వ్యవస్థను చక్కగా కలిగి ఉంది. తన్న తాను రిపేర్ చేసుకునే వ్యవస్థ మంచిగా కలిగి ఉంది. అలాగే తన్న తన్ని క్లీనింగ్ చేసుకునే వ్యవస్థను కూడా అద్భుతంగా కలిగి ఉంది. ఇవన్నీ సవ్యంగా పనిచేస్తే మనం అసలు హాస్పిటల్కి వెళ్లాల్సిన అవసరమే చాలా తగ్గిపోతుంది. ఏదైనా ఎమర్జెన్సీస్లో తప్ప చీటికి మాటికి సిక్ అవ్వటం ఉండదు. డాక్టర్ల చుట్టూ తిరిగి మందులు వాడాల్సిన అవసరం కూడా రాని స్థితి మనలో పెరుగుతూ ఉంటుంది. మరి మన శరీరానికి ఉన్న ఇలాంటి ఆటోమేటిక్ మెకానిజం పనిచేయాలంటే, ఆటో రిపేరింగ్, ఆటో క్లీనింగ్ మీలో యాక్టివ్గా పనిచేయాలంటే మరి మీరు మూడు విషయాల గురించి అవగాహన కలిగించుకోవాలి. ఏ ఏ పద్ధతి ఫాలో అయినప్పుడు ఎన్ని గంటల రిపేరు క్లీనింగ్ జరుగుతుందనేది మూడు విషయాల మీద నేను అవగాహన కలిగించబోతున్నాను. ఒకటి, ఉపవాసం చేసినప్పుడు. రెండు, ఏకభుక్తం చేసినప్పుడు. మూడోది, ద్విభుక్తం చేసినప్పుడు. ఈ రిపేరు క్లీనింగ్ టైమింగ్స్ దేనిలో ఎన్ని గంటలు పనిచేస్తాయి మన రక్షించడానికి? రోజుకు ఐదారు సార్లు నాలుగు సార్లు తింటే మీలో రిపేరు క్లీనింగ్ ఎన్ని గంటలు జరుగుతుంది? ఈ విషయాల గురించి మీకు మంచిగా అవగాహన కలిగిస్తాను. మన శరీరానికి రిపేరు క్లీనింగ్ అంటే auto repairing, auto cleaning mechanism, అట్లాగే ఇన్ఫెక్షన్స్ పోరాడే మెకానిజం మనలో పనిచేయాలి అంటే ఎప్పుడు పనిచేస్తుంది అంటే పొట్ట ఖాళీగా ఉన్నప్పుడు మాత్రమే మనలో auto repair, auto cleaning mechanism యాక్టివ్గా జరగడం స్టార్ట్ అవుతుంది. మరి మనందరికీ ఎన్ని గంటల పొట్ట ఖాళీగా ఉంటున్నది ఒకసారి ఆలోచించుకోండి. ప్రొద్దున బ్రేక్ఫాస్ట్ తింటున్నాం, అది అరిగేలోపు మధ్యాహ్నం లంచ్ తినేస్తున్నాం, ఖాళీ ఉండట్లా, అది అవటం ఇది స్టార్ట్ అవటం. మధ్యాహ్నం లంచ్ తింటున్నాం, సాయంకాలం మళ్ళీ స్నాక్స్ సరికి ఇంక ఇది అరగట్లేదు, మళ్ళీ తినేస్తున్నాం. సాయంకాలం స్నాక్స్ అరిగేలోపు ఆకలైనా అవపోయినా రాత్రి డిన్నర్ తింటున్నాం, ఖాళీ లేదు. రాత్రి పదింటికి డిన్నర్ తీసుకుంటే మీ డిన్నర్ అరిగేసరికి తెల్లవారుజామున నాలుగో ఐదో అవుతున్నది. అంటే అప్పటి వరకు పొట్ట కంటిన్యూస్గా ప్రేగులు పొట్ట డైజెషన్లు యాక్టివ్గా బిజీగా పనిచేసుకుంటూ ఉన్నాయి. కాబట్టి ఈ పనిలో బిజీగా ఉన్నప్పుడు రిపేరు క్లీనింగ్ చేసుకోవటం స్టార్ట్ చేయలేదు శరీరం మెకానిజం అది. ఎప్పుడైతే ఈ డైజెషన్ పని స్టాప్ అవుతుందో రిపేరు క్లీనింగ్ పని అప్పుడు స్టార్ట్ అవుతుంది. మరి మీకు డైజెషన్ ఎప్పుడు స్టాప్ అయింది? తెల్లవారుజాము నాలుగు ఐదింటికి స్టాప్ అయింది. కాబట్టి మీ లోపల ఆటో రిపేరింగ్, ఆటో క్లీనింగ్ ఫోర్కో ఫైవ్కో స్టార్ట్ అవుతుంది.
ఎన్ని గంటల వరకు మీకు పొట్ట ఖాళీగా ఉంటుంది? మీరు ఆరింటికి ఏడింటికి లెగుస్తారు. లేచిన వెంటనే మళ్ళీ బెడ్ కాఫీయో తేనె నీళ్ళు కొంతమంది తాగేస్తారు. మళ్ళీ డైజెషన్ స్టార్ట్ అయింది. స్టార్ట్ అయిందా రిపేరు క్లీనింగ్ స్టాప్ అయిపోతుంది. అంటే మీ లోపల ఆటో రిపేరింగ్ ఆటో క్లీనింగ్ అనేది గంటన్నర, రెండు గంటలు, రెండున్నర గంటలు జరిగింది అంతే. తెల్లవారుజాము నాలుగైదింటి కాడి నుంచి ఆరున్నర ఏడులోపే. అంటే రెండు రెండున్నర గంటల్లో ఇరవై రెండు గంటల లోపలికి వెళ్ళిన వేస్ట్ అంతా కూడా రిపేర్లు క్లీనింగ్లన్నీ అయిపోతాయా? అంత తక్కువ టైంలో క్లీన్ చేసుకుంటుందంటే చేసుకోలేదు. అందుకని నేచర్ ఈ బాడీని హెల్దీగా ఉంచడం కోసం ఒక మెకానిజం పెట్టిందండి. అన్ని జీవరాశులకు ఉంది, మనకుంది. అదేంటో తెలుసా? పగలు తినే జంతువులన్నిటికీ రాత్రిపూట పన్నెండు గంటల పొట్టకు రెస్ట్ ఉండాలట. రాత్రి తినే జంతువులన్నిటికీ పగలు పన్నెండు గంటల రెస్ట్ ఇవ్వాలి. అందుకని ఒక పొద్దే తినాలి, మరొక పొద్దు తినకుండా రెస్ట్ ఇవ్వాలనే లా న్యాచురల్గా ఉంది. ఈ న్యాచురల్ లా ఆధారంగా జంతువులన్నీ పగలు తింటాయి, అవన్నీ కళ్ళు కనపడవు కాబట్టి రాత్రిపూట తినవు, తిరగవు. రాత్రిపూట పన్నెండు గంటలు వాటికి ఆటో రిపేరింగ్, ఆటో క్లీనింగ్ జరుగుతుంది. అలా జరగటం వల్ల పగలొచ్చిన వేస్ట్ అంతా రాత్రి పన్నెండు గంటలు రిపేరు క్లీనింగ్ అయ్యి హోంవర్క్ ఫినిష్ అవుతుంది. అవి సిక్ అవ్వకుండా, డాక్టర్ దగ్గరికి వెళ్లకుండా, హాస్పిటల్ చుట్టూ తిరగకుండా పూర్తి ఆయుర్దాయాన్ని ఉపయోగించుకుంటున్నాయి. ఆయుర్దాయం ఉన్న వరకు అవయవాలన్నీ సరిగా పనిచేసేట్టు అవి జీవించగలుగుతున్నాయి. మరి జంతువుల ఆరోగ్య రహస్యం twelve hours repair cleaning, auto repair cleaning twelve hours chance ఇస్తున్నాయి. మరి మనిషి గంట రెండు గంటలు ఇస్తున్నాడు. అందుకని మనం సిక్ అవుతున్నాం. తయారయ్యేది ఎక్కువ, క్లీన్ అయ్యేది రిపేర్ అయ్యేది తక్కువ, పెండింగ్ ఉండే హోంవర్క్ ఎక్కువ. అదే మన సిక్ చేయటానికి, అదే మనం మూలబడేట్ చేయటానికి కారణమవుతున్నది. కాబట్టి ఇక్కడి నుంచి మీరు రోజుకి నాలుగు సార్లు, ఐదు సార్లు, అన్నిసార్లు తినటం మానేసి రోజుకి రెండు సార్లే తిన్నారనుకోండి, పగలే తిన్నారనుకోండి, లేకపోతే మూడు సార్లు తిన్నా పగలే తిన్నారనుకోండి, మీ రిపేరు క్లీనింగ్ రాత్రి నుంచి రేపు ఉదయం తినేలోపు ట్వెల్వ్ అవర్స్ జరుగుతుంది. ఇప్పుడు ఆరు గంటలకి నేను చెప్పినట్టు తినేసేసారు డిన్నర్ పెందలకాడే, అది కూడా natural food, dry nuts, dry fruits, fruits ఇట్లాంటివి తినేశారు. తొమ్మిదింటికల్లా అరిగిపోతాయి. రాత్రి తొమ్మిది తొమ్మిదిన్నర నుంచి మీ బాడీ లోపల డైజెషన్ స్టాప్ అయింది కాబట్టి auto repair cleaning mechanism start అవుతాయి. రేపు ఉదయం మళ్ళీ మీరు ప్రొద్దునే లేచిన వెంటనే తాకండి. ఏడున్నర ఎనిమిదింటి వరకు సాధ్యమైనంత వరకు గ్యాప్ ఇవ్వండి. ఎవరన్నా రెండు సార్లు తినేవారైతే పదింటి దాకా గ్యాప్ ఇవ్వండి. మూడు సార్లు తినాల్సిన వాళ్ళు మరి ఎయిట్ కల్లా తినేయాలి కదా, అప్పుడు ఎయిట్ వరకు రిపేరు క్లీనింగ్ జరుగుతుంది. కనీసం పదకొండు గంటలైనా రిపేరు క్లీనింగ్ జరుగుతుంది కదా, మీరు సిక్ అయ్యే తగ్గిపోతుంది. త్రిభుక్తం చేస్తే eleven hours ten hours auto repairing auto cleaning జరుగుతున్నది. ద్విభుక్తం చేశారనుకోండి, సాయంకాలం ఆరింటికి తినేస్తే నైట్ తొమ్మిదింటి కాడి నుంచి రిపేరు క్లీనింగ్ స్టార్ట్ అవుతుంది. నైట్ నైన్ నుంచి రేపు మార్నింగ్ టెన్ వరకు మీరు ఒట్టి నీళ్ళ మీద ఉంటారు, ఏం ఆహారం తీసుకోరు.
రెండు సార్లు తినేవారు పదింటి వరకు పొట్ట మార్చాలి. పదింటి వరకు అంటే పదమూడు గంటలు, దగ్గర దగ్గర పన్నెండున్నర గంటలు ఆటో రిపేరింగ్, ఆటో క్లీనింగ్. అందుకని బాగా రిపేరింగ్ క్లీనింగ్ యాక్టివ్గా జరిగి అసలు సిక్ అవటం మరింతగా తగ్గిపోతుంది ద్విభుక్తం చేయటం వల్ల. అందుకని ఉదయం పదింటికి జ్యూస్ తాగుతారు, పదకొండు టు పన్నెండు లోపు లంచ్ తినేస్తారు. సాయంకాలం నాలుగింటికి జ్యూస్ తాగుతారు, ఐదు టు ఆరు dry nuts, dry fruits, fruits తినేస్తారు. ద్విభుక్తం చాలా మంచిదన్నమాట. ఉదయం సాయంకాలం twelve to thirteen hours repair cleaning జరుగుతుంది. ఇది బెస్ట్. మీరు ప్రతిరోజు ఇక్కడి నుంచి ద్విభుక్తం చేయటానికి ట్రై చేయండి, చాలా మంచిది. తప్పనిసరి అయితే త్రిభుక్తం, ఉదయం మధ్యాహ్నం సాయంకాలం ఆరులోపే ఇలా చేయండి. ఇక వారానికి ఒక్కసారి ఏకభుక్తం చేయండి, ఎంతో మంచిది. ఏకభుక్తం చేయటం అంటే మధ్యాహ్నం ఒంటి గంట రెండు రెండున్నరకు ఒక్కసారి తినేయటం. ఈ లోపంతా నీళ్ల మీద కడుపు మాడుస్తారు. మధ్యాహ్నం తినేసేయండి ఒక్కసారి. మధ్యాహ్నం తిన్న దగ్గర నుంచి డైజెషన్ సిక్స్ అవర్స్లో అయిపోతుంది. ఏ రాత్రి ఆరేడు గంటలకు అయిపోతుంది. అక్కడి నుంచి మళ్ళా మనం తినం కదా, పొద్దు నుంచి రెస్ట్ ఇచ్చాం, రేపు మధ్యాహ్నం దాకా మళ్ళీ తినం కాబట్టి ఇరవై నాలుగు గంటల్లో పద్దెనిమిది గంటల రిపేరు క్లీనింగ్ జరుగుతుంది. ఆరు గంటల డైజెషన్ పోయింది కాబట్టి పద్దెనిమిది గంటల జీర్ణకోశానికి రెస్ట్ వస్తున్నది. కాబట్టి eighteen hours repair cleaning. Intermediate fasting ద్విభుక్తం చేస్తే twelve to thirteen hours repair cleaning, ఏకభుక్తం చేస్తే ఎయిటీన్ అవర్స్ మీ లోపల ఆటో రిపేరింగ్, ఆటో క్లీనింగ్ జరుగుతుంది. అందుకని ద్విభుక్తం కంటే ఏకభుక్తం మీ లోపల రిపేరు క్లీనింగ్ ఇంకా పెంచుతున్నది కాబట్టి ఇది రోజు చేయలేం కాబట్టి వారానికి ఒకటి రెండు సార్లు ఏకభుక్తం చేయండి, ఇది మంచిది. ఉపవాసం అంటే ఇరవై నాలుగు గంటల ఆహారం తీసుకోకుండా నీళ్లు తేనీళ్ళు అట్లా తాగే ఉంటాం కాబట్టి జీర్ణకోశానికి ఇరవై నాలుగు గంటల సెలవు కాబట్టి ఇరవై నాలుగు గంటల ఆటో రిపేరింగ్, ఆటో క్లీనింగ్ జరుగుతుంది. నాన్ స్టాప్గా రిపేరు క్లీనింగ్ జరుగుతుంది. అందుకని వారానికి ఒక్కరోజు సోమవారం ఇట్లా చేయండి. అందుకని ద్విభుక్తం చేసినప్పుడు పన్నెండు పన్నెండు పదమూడు గంటల రిపేరు క్లీనింగ్, ఏకభుక్తం చేసినప్పుడు ఎయిటీన్ అవర్స్ రిపేరు క్లీనింగ్, ఉపవాసం చేస్తే ఇరవై నాలుగు గంటల రిపేరు క్లీనింగ్. ఈ మూడింటిని మీరు వారంలో ఏదెప్పుడు ఫాలో అవ్వాలని చెప్పాను. ఉపవాసం మండే, సండే ఏకభుక్తం, ఇక మండే టు ఫ్రైడే ద్విభుక్తం. ఇలా మీరు ఈ వారములో ఈ డేస్ని ఇలా ప్లాన్ చేసుకుంటే మీరు ఆయురారోగ్యాలతో ఆనందంగా రక్షణ వ్యవస్థ మంచిగా జీవించే అదృష్టం కలుగుతుందని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.